ఓ ఇట్లా.
అవుతుంది కదా తెలంగాణ.
తెలంగాణ అక్కర్లేదు, ఇక పక్క వాళ్ళు ఉంటాయి.
ఏకు శివాని సూసైడ్ చేసుకోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. బేసిక్గా కూడా నేను ఎంక్వైరీ చేసా, మంచి ఇంటెలిజెన్స్ అమ్మాయి కూడా క్లాస్లో సెకండ్ వచ్చేది. మరి అనుకోని సంఘటన జరిగినప్పుడు ప్రభుత్వం కూడా తప్పకుండా దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తుంది. ఇప్పుడు మనకు ప్రాథమిక సమాచారం ఒక భాగం అయితే, డిపార్ట్మెంటల్గా కూడా జరిగిన సంఘటనలు కానీ, దానికి దోహదం చేసిన కారణాలు కానీ, ఉన్న పరిసరాల యొక్క పరిస్థితులను కూడా అన్నిటిని ఎంక్వైరీ చేసి ఒక రిపోర్టు ఇవ్వడం జరుగుతుంది. ఆ రిపోర్ట్ ఆధారంగా ప్రభుత్వం మళ్ళీ ఫ్యూచర్లో ఇటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఎవరైనా బాధ్యులు ఉంటే బాధ్యులకు మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలని కూడా చూసి, అడ్మినిస్ట్రేషన్ ల్యాబ్స్ ఉన్నాయా, పర్సన్స్ ల్యాబ్స్ ఉన్నాయా, లేదా ఎవరైనా ప్రోద్బలాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా ప్రాథమిక సమాచారం ఒకటైతే పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి చిన్న చిన్న ఏమైనా లోపాలు ఉన్నా ఆ లోపాలను సరిదిద్దడమే కాకుండా, సార్ లోపాలు ఉన్నా లేకున్నా భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా కొంత ఇంకా ఏ విధమైన, ఎందుకంటే కొన్ని వెరీ సెన్సిటివ్ ఇష్యూస్ ఉంటాయి, సెన్సిటివ్ సందర్భాలు కూడా ఉంటాయి. వాళ్ళకు ఏ విధంగా ముందే కొంత సమాచారం లేకుంటే సేకరించడము, దానికి కావాల్సిన వాళ్ళకు ఒక అవేర్నెస్ కానీ, గైడెన్స్ కానీ, లేదా మానసికంగా కూడా కొంత ఏమైనా వీక్ ఉంటే how to strengthen their confidence levels ఏ విధంగా పెంచాలనేది కూడా ఇవన్నీ ఆలోచించి ఒక సూచన సలహాలు వస్తాయి. తప్పకుండా దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయించడం జరుగుతుంది.